ఏం చేస్తాండారబ్బా అంతా? vankaya fry అంటే అందరికీ ఇష్టమే. దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి అప్పటికప్పుడు నేను చూపించిన మసాలా దినుసులను ఫ్రై చేసి పొడి చేసుకున్న ఈ మ్యాజిక్ మసాలా వేసి vankaya fry వండితే ఆ వాసనకి ఎవరైనా వంటగదికి వచ్చేయాల్సిందే. ఇది అన్నం, చపాతీ, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా అదిరిపోతుంది. ఎంతో రుచిగా గుమగుమలాడే వంకాయ ఫ్రైని ఎట్లా చేసుకోవాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనకు కావాల్సిన మసాలా దినుసులు టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు, 6 ఎండుమిరపకాయలు లేదా మీ కారానికి తగ్గట్లు. ఎండుమిరపకాయలని అట్లే కాకుండా తుంచుకొని వేసుకుంటే లోపల ఇత్తనాలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. స్టవ్ని సన్నమంటలో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో అర టీ స్పూన్ నువ్వులు వేసుకోండి, ఫ్రైకి కమ్మదనం వస్తుంది. ఇవన్నీ ఓసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నువ్వులు ప్యాన్ వేడికే ఫ్రై అయిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారినాక పొడి చేసుకుందాం. ఈలోపు నేను పొడుగు వంకాయలను తీసుకున్నా, మీరు ఏవైనా తీసుకోండి. ఇవి కాల్ కేజీ పైనే ఉన్నాయి, దాదాపు 300 గ్రాములు. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి అని తెలియడానికి కాడలు ఇట్లా గ్రీన్ కలర్లో ఉండాలి. ఇవి నీట్గా క్లీన్ చేసి ఈ సైజు పొడవు ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. ఉప్పు నీళ్ళల్లో ఉంటే వంకాయలు కలర్ మారవు, కండ్రెక్కవు. ఇవి పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చల్లగైన ఇవి మిక్సీ జార్లోకి వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. వంకాయ ఫ్రైకి మ్యాజిక్ మసాలా రెడీ అయింది. ఫ్రెష్గా చేసుకున్నాం కదా, దీని వాసన అయితే గుమగుమలాడిపోతుందంతే. ఎంతైనా అప్పటికప్పుడు దంచుకున్న మసాలా రుచే వేరు. మళ్ళీ ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్ల నూనె పోసి కాగనీయండి. నూనె కాగినాక దంచుకున్న 6 తెల్లవాయలను వేసి కలుపుకుంటూ ఇవి కొంచెం ఏగనీయాలి. ఇట్లా ఫ్రై చేసుకున్నప్పుడు నూనెకి తెల్లవాయి ఫ్లేవర్ మంచిగా పడుతుంది. దీనివల్ల vankaya fry మరింత రుచిగా ఉంటుంది. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని ఇట్లా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కలుపుకుంటూ ఎర్రగడ్డలు కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయినాక కొంచెం కరేపాకుని వేసుకోండి. కరేపాకుని ఇప్పుడు లాస్ట్లో కూడా వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోండి. కరేపాకును కూడా కొంచెం ఏగనీయాలి. ఈ మాత్రం ఫ్రై అయ్యి తెల్లవాయి కలర్ మారుతున్నప్పుడు మళ్ళీ దీన్నోసారి కలుపుకొని అర టీ స్పూన్ పసుపునేసుకొని దీన్నోసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలు ఫ్రైలో వేసే వరకు ఉప్పు నీళ్ళల్లోనే ఉండాలి, అప్పుడే కలర్ మారకుండా ఉంటాయి. వంకాయలని తిరువాతలోకి బాగా కలిసేలా కలుపుకోవాలి. వంకాయ ఏగడానికి ఎక్కువ టైం పట్టదు, 15-20 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దీనికి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వంకాయలను మగ్గనీయాలి. 5 నిమిషాల తరువాత మూత తీసి మళ్ళీ దీన్నోసారి బాగా కలుపుకోవాలి. దీనివల్ల వంకాయలన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. మళ్ళీ దీనికి మూత పెట్టి ఇంకో 5 నిమిషాల పాటు మగ్గనీయండి.
వంకాయలు మంచిగా ఫ్రై అయినాయి. దీన్ని ఒకసారి కలుపుకొని వంకాయలు ఉడికినాయో లేదో చూసుకుందాం. ముక్కలు ఈజీగా ఇట్లా మెత్తబడినాయంటే ఉడికినట్లే. ఇప్పుడు రుచికి సరిపోయేంత ఉప్పు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, ఇంకొంచెం కరేపాకునేసుకోండి. ఇట్లా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ వంకాయలోకి బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మసాలా పొడి కాబట్టి నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం ఫ్రై అయినాక దించేసుకునే ముందు గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్నోసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనబ్బా, సింపుల్గా ఎంతో రుచిగా గుమగుమలాడే vankaya fry రెడీ. మసాలా పొడి రెడీగా ఉంటే 15 నిమిషాల్లో vankaya fry రెడీ. ఇది అన్నం, చపాతీ, పప్పు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే vankaya fry కాకుండా ఓసారి నేను చూపించిన మసాలా పొడి వేసి ఇట్లా వంకాయ ఫ్రైని చేసి చూడండి. ట్రై చేసినాక మీకెట్లా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే షేర్ చేయండి. ఇట్లనే ఇంకా మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ F3 food fun ఫెస్టివల్ని subscribe చేయండి అబ్బా. ఇట్లు మీ వేణి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.